Mahatma Gandhi University Nalgonda placement cell Doctor Y Prashanti coordinator ఆధ్వర్యంలో ఎడ్యునెట్ ఫౌండేషన్ న్యూఢిల్లీ, టాస్క్ హైదరాబాద్ వారి సహకారంతో University College of Engineering and Technology Mahatma Gandhi University Centre of ఎక్సలెంట్ను స్థాపించడం జరిగింది. ఈ సెంటర్ 30 లక్షల వ్యయంతో ఎడ్యునెట్ ఫౌండేషన్ న్యూఢిల్లీ వారి సహకారంతో 25 కంప్యూటర్లు, సర్వర్, ప్రొజెక్టర్ మొదలగునవి వారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సెంటర్లో 5 రోజులు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహించారు.
Mahatma Gandhi University Nalgonda placement cell Doctor Y Prashanti coordinator ఆధ్వర్యంలో ఎడ్యునెట్ ఫౌండేషన్ న్యూఢిల్లీ, టాస్క్ హైదరాబాద్ వారి సహకారంతో University College of Engineering and Technology Mahatma Gandhi University Centre for ఎక్సలెంట్ను స్థాపించడం జరిగింది. ఈ సెంటర్ 30 లక్షల వ్యయంతో ఎడ్యునెట్ ఫౌండేషన్ న్యూఢిల్లీ వారి సహకారంతో 25 కంప్యూటర్లు, సర్వర్, ప్రాజెక్టు మొదలగునవి వారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సెంటర్లో 5 రోజుల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా మిస్టర్ ప్రవీణ్, మిస్టర్ సుమిత పర్యవేక్షణలో 25 మంది ఎంసీఏ మరియు ఇంజనీరింగ్ అధ్యాపకులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సెంటర్ మహాత్మా గాంధీ యూనివర్సిటీతో 3 సంవత్సరాలు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం సెంటర్ ఫర్ ఎక్సలెంట్ కోఆర్డినేటర్గా డైరెక్టర్ ప్లేస్మెంట్స్ డాక్టర్ why Prashanti 150 మంది విత్ ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థులకు అడ్వాన్స్ కంప్యూటర్ లాంగ్వేజ్లు, ఎస్ఏపి, పైథాన్, మిషన్ లెర్నింగ్ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని, దాంతోపాటుగా కంపెనీలలో ప్లేస్మెంట్ ఇచ్చే అవకాశం కూడా ఈ ఒప్పందం ప్రకారం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 5 రోజుల్లో పాటు ఎంతో అవగాహన కల్పించాలని అధ్యాపకులు ప్రొఫెసర్ రేఖ, డాక్టర్ హరీష్, డాక్టర్ జయంతి, ప్రిన్సిపల్ సుధారాణి, సంధ్య, రాజేశ్వరి, మౌనిక, అశ్విని, డాక్టర్ రమణారెడ్డి, దుర్గాప్రసాద్, అవినాష్, మారేశ్వర్, శ్రీనివాస్, శివశంకర్ తదితరులు అధ్యాపకులు పాల్గొన్నారు.